వరి కొనుగోలు, మక్కల కొనుగోలు, పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి దానికి దానికి మేము అధికారులకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జరుగుతుంది జరుగుతుంది, నేను చెప్తున్నా, నేను నేను మాట్లాడినాక చెప్పు, నేను చెప్పినాక మాట్లాడినాక చెప్పు. అయితే ఈరోజు ఎప్పుడైనా సరే గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఈ మద్దతు ధర కొనడం ఆనవాయితీ. ఇది ఎప్పటి నుంచో వస్తుంది, ఎవరైనా చేసే పని.
ఎవరైనా చేసే పని, ఎవరైనా పింఛన్ అందరికీ వీళ్ళు అన్ని కొత్తగా కొత్త రూల్స్ ఏం లేవు, కొత్త పథకాలు ఏం లేవు.
దీనికి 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 మద్దతు ధర కేటాయించేది కేంద్ర ప్రభుత్వమే. ఏ పంటకు ఏం రేటు కొనాలనేది దాంట్లో భాగంగానే ఇక్కడ అనేక రకాల రైతులు పండించిన పంటలను కొనుగోలు జరుగుతుంది ఏ రాష్ట్ర ప్రభుత్వంలోనైనా. దాంట్లో అతిథులు గారు, ఇంకా చాలా మంది పెద్దలు ఇక్కడ చాలా విషయాలు రైతుల గురించి మాట్లాడడం జరిగింది. నిర్మోహమాటంగా మాట్లాడుతున్నా, నిజంగా ఈరోజు అకాల వర్షాల కారణంగా రైతుల పంటలు నష్టపోయినాయి. ఏ రైతు కూడా ఒక్క రూపాయి సహాయం చేసిన దాఖలాలు ఏ ప్రభుత్వాలే కూడా లేవు. ఈ రోజు వరకు ఆరు నెలల కింద వడగళ్ళు పడితే ఆ రోజు కూడా చెప్పిర్రు కలామిటీ ఫండ్ వస్తుంది, ప్రకృతి వైపరీత్యాల జర జరిగిన నష్టాలకి రైతులను ఆదుకుంటది ఆ సంస్థ ఉంటది, ఆ సంస్థలో నిధులు ఉంటాయని చెప్పిర్రు. ఇయ్యాలటి వరకు ఏ రైతుకు ఒక్క రూపాయి సహాయం చేసిన దాఖలాలు ఏ ప్రభుత్వాలే లేవు. ఈరోజు ఈరోజు ఏది లేదు, ఈరోజు ఈరోజు ఏది లేదు. ఈరోజు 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 రైతులకు ఈరోజు రైతులకు న్యాయం జరగాల్సిన దాంట్లో రైతులకు వర్షాలకు ఎవరు కూడా సహాయం చేయలేదు. ఈరోజు ఇది ఆనవాయితీ, ఇది ఆనవాయితీకి వచ్చింది, ఇది ఆనవాయితీ, ఇది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది, ఏం కాదు. ఈ రోజు రైతులను ఆదుకోవాలి. ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే రైతులను ఆదుకోవాలి. వర్షాలకు దెబ్బతిన్న రైతులకి నష్టపరిహారం ఇవ్వాలి. ఇంకోటి కేసీఆర్ ఇప్పుడు పాటలు కొంటుర్రు, పత్తి కొంటుర్రు కదా, ఏమిటి పత్తి కొనే దాంట్లో వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఈరోజు ఈరోజు రైతులది పత్తి కొంటుర్రు, రైతుల పత్తి రైతుల పత్తి కొనే దాంట్లో ఏ కేటగిరీ కొంటామంటుర్రు? చెడిపోయిన వర్షానికి నష్టపోయిన పత్తిని కూడా ఈ ప్రభుత్వం కొనిపించాలి. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే రైతు బంధు పథకం కింద రంగారెడ్డి జిల్లాలో మూడు వందల యాభై కోట్ల రూపాయలు మూడో విడత నాలుగో విడత పెండింగ్ ఉన్నాయి. దాంట్లో వేయించండి ముందు. మూడో విడత నాలుగో విడత రైతు బంధు కింద మూడు వందల యాభై కోట్ల రూపాయలు రంగారెడ్డి జిల్లాలో పెండింగ్ ఉన్నాయి. ఆ దాంట్లో మంజూరు చేయకుండా ఈ రోజు మేము రైతులకు సాయం చేస్తున్నామని చెప్తున్నారు. ఇది అసంబద్ధం. ఇది నిజంగా కూడా రైతులకు న్యాయం చేయాలనుకుంటే, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రైతులు చెడిపోయిన పత్తి మొత్తాన్ని మీరు రేపు ఖరీదు చేయించండి. అదేవిధంగా రైతులకు ఏదైతే నష్టపోయిన రైతులు వర్షాలకు వచ్చిందో వర్షాలకు వచ్చిన నష్టపోయిన రైతుల్ని మీరు ఆదుకోండి. అప్పుడు మీకు చిత్తశుద్ధి ఉన్నట్లు. ఈ విధంగా వాగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఈ పత్తి మేమే కొంటున్నాం, ధాన్యం మేమే కొంటున్నాం, మొక్కజొన్నలు మేమే కొంటున్నాం అని చెప్పుకోవద్దని చెప్పి తెలియజేస్తూ రైతులను ఆదుకునే విధంగా ప్రభుత్వాలు ముందుకెళ్లాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వైఖరి.